హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బండి అయితే ఆటో మ్యాక్సిమా బజాజ్. అయితే ఇది బండి చిన్నదన్నమాట, డీజిల్ ఆటోవే. అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు. మోడల్ వచ్చి 23 లేటెస్ట్ అనమాట. చాలా ఎర్లీగా వచ్చింది. అయితే 2-3 వాయిదాలు కట్టకపోవడంతో ఇది బండి అనేది సీజ్ చేసి రీసేల్ అనేది చేయడం జరుగుతుంది. Super condition, original paint, top కూడా సీలింగ్ పర్ఫెక్ట్ సీలింగ్ అనమాట, బాగుంది. బండి కూడా చాలా ఒరిజినల్ పెయింట్, ఎక్కడ కూడా క్రాచెస్ కూడా ఏమీ లేవు. బండి అయితే చాలా నీట్గా ఉంది. టైర్లు కూడా చాలా 90% ఉన్నాయన్నమాట. చూడండి, ఇదే బండి మనకి. కానీ ఇది చూసుకోవడానికి సిటీలో అయితేనే కొద్దిగా మనకి బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇది చిన్నది కాబట్టి సిట్టింగ్ మాత్రం 4 in 1 అన్నమాట. నలుగురు, తర్వాత డ్రైవర్ కూర్చోవచ్చు, అంతే, ఇంకే ఎక్స్ట్రా ఏమి ఉండదు. ఇది చూడండి బండి, ఎవరైనా తీసుకునేవారు 2-3 వాయిదాలు కట్టుకొని కంటిన్యూ ఫైనాన్స్ మీద తీసుకోవచ్చు. లేదనుకుంటే ఏదన్నా రేటు మాట్లాడుకొని మీరు ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు దీంట్లో. బండి అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ కూడా చూసుకునే పని కూడా లేదు. ఇలా ఉంటుంది బండి, చాలా లుకింగ్ ఉంది. ఎక్కడ కూడా క్రాచెస్ కానీ డంప్స్ కానీ ఏమీ లేవు. మీరు చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మోడల్ కూడా అలాగుంది, రికార్డ్ కూడా పక్కా పోర్స్ అన్నీ కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉంటాయి. రికార్డ్ అనేది కూడా ప్రతిదీ కూడా ఒకవేళ ఏదైనా మిస్ అయితే మాత్రం కంపల్సరీ చేయించి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. బండి ఈ విధంగా ఉంటుంది చూడండి. సూపర్ కండిషను, ఒరిజినల్ కలర్, తర్వాత ఎక్కడ కూడా డంప్ కానీ ఏమీ లేవు. అలాగే మీరు ఏదైనా కూడా చూసుకోవచ్చు. Okay, see you tomorrow, bye friends.